చంద్రబాబు నాయుడు గారు గత ప్రభుత్వంలో కూడా జరిగినటువంటి అనేక స్కామ్స్ మీద లిక్కర్ కేసు కూడా చంద్రబాబు నాయుడు గారి మీద ఉంది. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు బయట తిరుగుతున్నాడంటే 7 కేసుల్లో చంద్రబాబు నాయుడు గారు బెయిల్ తీసుకుని తిరుగుతా ఉన్నాడు. వాటన్నిటిని తిమ్మిని బమ్మిని చేయాలనే ప్రయత్నం చేస్తున్నాడు. ఇవాళ ఇన్వెస్టిగేషన్ టీమ్స్ అనేది గందరగోళం చేయాలని చూస్తున్నాడు. ప్రభుత్వం వారి చేతిలోకి వచ్చింది కాబట్టి వారు అధికారంలో వారు మీద ఉన్నటువంటి కేసుల్ని ఇవాళ మాఫీ చేసుకోవాలనేటువంటి ఒక నీచమైన కుట్ర చేస్తున్నాడు. ఈ కుట్రలన్నింటినీ కూడా న్యాయస్థానాలు ఎదుర్కొంటాం. ఈ లిక్కర్ కేసు వ్యవహారంలో కూడా న్యాయస్థానాల్లో మేము చంద్రబాబు నాయుడు గారిని ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి అన్యాయాలని ఎండగట్టేటటువంటి కార్యక్రమం చేస్తాం. మొన్న మీరు చూశారు, ముగ్గురు ప్రధానమైన నిందితులకు బెయిల్ వచ్చేసింది. బెయిల్ వచ్చిన తర్వాత మళ్ళా కంగారు పడి అనేక గందరగోళాలు చేశారు. బెయిల్లో రిలీజ్ కాకుండా ఆపేటటువంటి ప్రయత్నం చేశారు. హైకోర్టుకి వెళ్ళి బెయిల్ రద్దు చేయాలనేటువంటి కార్యక్రమం చేశారు. మీ అందరికీ మనవి చేస్తున్నా, ఎవరైనా ఒక ముద్దాయిని ఒక కేసులో అరెస్ట్ చేస్తే వితిన్ 90 డేస్ లోపల వ్యాలిడ్ ఛార్జ్ షీట్ పడేయకపోతే ఆ ముద్దాయికి బెయిల్ మీద రిలీజ్ అయ్యేటటువంటి హక్కు ఉన్నది. అది రాజ్యాంగం కల్పించినటువంటి ప్రాథమిక హక్కు లాంటిది అనేది కూడా ఈ సందర్భంగానే మనవి చేస్తున్నా. ఇదే విషయంలో ధనంజయ రెడ్డి గారి విషయంలో కానీ, కృష్ణమోహన్ రెడ్డి గారి విషయంలో కానీ, లేదు బాలాజీ గారి విషయంలో కానీ, వారు అరెస్ట్ అయిన తర్వాత 90 రోజులు నిండినా కూడా వ్యాలిడ్ ఛార్జ్ షీట్ ఫైల్ చేయటంలో సిట్ విఫలమైంది కాబట్టే లోయర్ కోర్టు వారికి బెయిల్ మీద రిలీజ్ చేసింది. అది ముద్దాయిలకు ఇచ్చినటువంటి రాజ్యాంగ హక్కుని కోర్టు వారు అమలు చేస్తే దానికి నిప్పులు దొక్కిన కోతిలాగా గందరగోళం చేసి వాళ్ళ హైకోర్టులో వెళ్ళి వాళ్ళ ఫైల్ చేశారు. We will see in the high court. తప్పులేదు, చేయండి. హైకోర్టులో కూడా మా వాదనలు వినిపిస్తాం. దానికి తగ్గట్టుగా కూడా దానికి తీర్పులు వచ్చే విధంగా మా ప్రయత్నాలు మేము చేస్తాం తప్ప మీరు రాజ్యాంగాన్ని చట్టాన్ని ఉల్లంఘించి ఏదో ఒక విధంగా జగన్మోహన్ రెడ్డి గారి పార్టీని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అణచాలని మీరు చేసే ప్రయత్నాన్ని మేము విఫలం చేసేటటువంటి కార్యక్రమంలో ఉంటాం. రాను రాను ప్రజల్లో మీరు చేస్తున్నటువంటి ఈ అపవిత్రమైనటువంటి కార్యక్రమాలు ప్రజలు గమనిస్తూ ఉన్నారు. దానికి తగ్గట్టుగానే ప్రజలు కూడా నిర్ణయాలు చేస్తారని ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను.